Eluru తూర్పు వీధిలోని 150 ఏళ్ల చరిత్ర కలిగిన శ్రీ గంగానమ్మ అమ్మవారి ఆలయాన్ని ప్రముఖ సినీ నటుడు, నిర్మాత, మాజీ ఎంపీ Jayabheri సంస్థల అధినేత శ్రీ మాగంటి MuraliMohan గారు దర్శించారు. ఆలయ కమిటీ నిర్వాహకులతో కలిసి త్వరలో జరగనున్న GangannammaJathara ఏర్పాట్లపై సమీక్ష జరిపారు. జాతర సందర్భంగా లక్షలాది భక్తులు విచ్చేసే అవకాశం ఉన్నందున సౌకర్యాలు మెరుగుపరచాలని సూచించారు. ఈ నెల 31వ తేదీ ముడుపు కట్టుటతో జాతర ఘట్టం ప్రారంభమవుతుందని నిర్వాహకులు తెలిపారు. ఆలయానికి వచ్చిన MuraliMohan గారిని భక్తులు, స్థానికులు మర్యాదపూర్వకంగా కలిసి ఆత్మీయత చూపారు.
రోజు ఇక్కడ ఒక 100 మంది. దీనికి అది మామూలుగానే జనరల్గా ఇప్పుడు కోలాటం ఇది బాగా ప్రాశస్త్యం వచ్చి వెళ్దాం. ఇదేమో ఈ డివిజన్ ఇన్ఛార్జ్ అండి టీడీపీ రాజా బాల వాళ్ళ ఫ్యామిలీ.
ఏంటి ఒకసారి చూస్తాం, ఏంటి ఒకసారి అందరూ వంకినేని వారే ఉన్నారు కదా.
ఇది లోపలికి వెళ్ళచ్చు. ఫస్ట్ మన ఇంటికాడ గుడిలో చూసి టీటీడీ స్కల్చర్ కాలేజీలో మళ్ళీ అలా ఉండాలని కళావిహీనం అవుతే ఇలా చేపించామండి. ఇది ఈ మధ్యన మళ్ళీ రీసెర్చ్ చేపిస్తే రాజశ్యామల అంశ గంగానమ్మ వారు అని చెప్పారు టీటీడీ వాళ్ళు. అదేం పోతురాజు బాబు గుడి అంటారు, అది కృష్ణశిలతో చేసిన విగ్రహం అండి. 8 ఫీటు.
ఓ
ఇదిను పెద్దింట్లో అమ్మవారి విగ్రహం కొంచెం కళ్ళలో ఒకటే లాగా ఫీచర్స్ ఉంటాయి.
అవును, పెద్ద అవును అవును అవును.
అప్పుడుదే అని మన అయ్యంగారు ఉన్నారు కదా, అప్పుడు శాసనం ఇది చెప్పారు.
చిన్నప్పుడు పెద్ద
ఒరిజినల్ ఒకటే అప్పుడుదేనండి. జాగ్రత్తగా తీసి మళ్ళీ ప్రతిష్ట చేశాను. ఏకశిల అండి, స్టోనేనండి, సిమెంట్ కాదు.
అదే అదే.
ఎంతకాలం నుంచి నేర్చుకుంటున్నారమ్మా?
ఒక 20 రోజుల నుంచి నేర్పుతున్నాను సార్.
20 రోజులు.
దాదాపు ఒక 200 మంది దాకా నేర్పించాను ఫ్రీగా.
200 మంది.
నేర్పించాను సార్. ఇక్కడ నేర్చుకోమన్నారు, ఇంక ఇక్కడ
ప్లేస్ కావాలి కదా,
మాకు బాగానే హెల్ప్గా ఉంది.
బాగా నేర్చుకున్నాం. అన్ని ఒకటి వ్యాయామం ఉంటుంది.
ఒక గ్రూప్ ఫోటో తీద్దాం సార్.
రండి.
కర్రలు కొట్టున్నాను. హరే శ్రీనివాస, హరే శ్రీనివాస అనండి. హరే శ్రీనివాస, హరే శ్రీనివాస.
ఇది గుడికి సంబంధించింది అండి. 490s చేయాలని వాస్తు ప్రకారంగా అది కొంచెం కట్ చేసి గోడ కట్టారు.
అదే ఓకే.
ఇది గుడికి సంబంధించి.